TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
తాజా టిఫిన్స్ అత్యంత వైభవంగా ప్రారంభం. కరీంనగర్ పట్టణంలోని మంచిర్యాల చౌరస్తాలో ఒమేగా హాస్పిటల్ పక్కన గల నూతనంగా ఏర్పాటు చేసిన తాజా టిఫిన్స్ను నేడు వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా తాజా టిఫిన్స్ ప్రారంభోత్సవానికి వచ్చిన అతిథులకు, నిర్వాహకులకు ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాన్ని అందించి శాలువాతో సత్కరించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులు అక్కడే టిఫిన్స్ రుచి చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మేము ఏర్పాటు చేసిన ఈ తాజా టిఫిన్స్లో అన్ని రకాల వెరైటీ టిఫిన్స్, జ్యూస్ ఇక్కడ లభిస్తుందని, ఈ హోటల్ను కరీంనగర్ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హోటల్ నిర్వాహకులు కొండ్ల యశ్వంత్, కొండ్ల చంద్రశేఖర్, జయశ్రీ, హోటల్ సిబ్బంది, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము తాజా టిఫిన్స్ ఓపెన్ చేసాము. ఇక్కడ మంచిర్యాల చౌరస్తాలో ఓపెన్ చేసాము. మా దగ్గర అన్ని రకాల టిఫిన్స్ దొరుకుతాయి. మా లంచ్ ఫ్లేవర్ రైసెస్ ఉంటాయి. మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ లెవెన్ వరకు ఓపెన్ ఉంటాయి. అందరూ ఆహ్వానితులే. అన్న అన్ని టిఫిన్స్ కంటే మా దగ్గర డిఫరెంట్గా ఉంటాయి. వచ్చి ఒకసారి ట్రై చేయండి.
ఈ రోజు మేము ఇక్కడ మంచిర్యాల చౌరస్తాలో తాజా టిఫిన్స్ ఓపెన్ చేశాము. ఇక్కడ అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి, ఫ్లేవర్ రైసెస్ ఉంటాయి అండ్ ప్రతి టిఫిన్ కి డిఫరెంట్ కౌంటర్స్ ఉంటాయి అండ్ టోకెన్ సిస్టమ్ ఉంటుంది. సో it's ప్రతి ఒక్కటి కూడా వెల్ మెయింటైన్డ్ గా ఉంటుంది. క్వాలిటీ కానీ టేస్ట్ కానీ ప్రతి ఒక్కటి ఆ, చాలా బాగా మెయింటైన్ చేస్తాము. మీరు ఈ సద్విని ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకోండి. మమ్మల్ని కూడా బాగా ఆదరించండి. అందరూ ఆహ్వానితులే. టేస్టీ టిఫిన్స్ కావాలి అని అంటే తాజా టిఫిన్స్ కి రండి.